Hello all, నమస్తే, welcome to Rameshwari Silks. So ఈరోజు ఎపిసోడ్లో పట్టు లుక్లో ఉండే శారీస్ చూపిస్తున్నానండి. అంటే మనకి పట్టులో లైటర్ వర్షన్ అనమాట. ఇప్పుడు మంగళగిరి ఉంటాయి, అస్సాం పట్టు ఉంటాయి, అలాంటి కలెక్షన్ అనమాట. సో పెద్దవాళ్ళకు కూడా ఈ ప్యాటర్న్స్ బాగా నచ్చుతాయి, because మనకి ఆ పట్టు అనేది హెవీనెస్ ఉండదు, కంఫర్ట్కి కంఫర్ట్ ఉంటుంది, లుక్ వైజ్ బాగుంటుంది. పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు do visit ఆ స్టోర్. మన అడ్రస్ ఐడియా ఉంది కదా, Habsiguda Street No eight నుంచి లోపలికి రాగానే కనబడుతుంది. రాలేని వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కైనా ఇన్స్టాగ్రామ్ పేజ్కైనా డిఎం చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవడమే, వెరీ ఈజీ అనమాట. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, అలా కూడా మీ షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకోవచ్చు ఇంట్లో కూర్చొని. సో ఈ రోజు అయితే ఫస్ట్ ఒక బ్యూటిఫుల్ అస్సాం పట్టుతో మీ ముందుకు వచ్చాను. శారీ ప్రైస్ వచ్చేసి మనకి four thousand one hundred and sixteen. So ఇందులో శారీ కలర్ కాంబినేషన్ హైలైట్ అండి, చాలా చాలా బాగుంది. అంటే ఇలా పీచ్ కలర్కి డార్క్ బ్లూ కలర్ కాంబినేషన్ బాగుంటుంది శారీ. చూడండి, వెరీ బ్యూటిఫుల్ కలర్. ఇది కలర్ పైన బార్డర్ చూస్తున్నారు కదా, కాంట్రాస్ట్లో కడ్డీ బార్డర్ వచ్చింది. బాడీ పార్ట్ అంతా కూడా గోల్డెన్ జరీ లైన్స్, మధ్య మధ్యలో ఈ చక్రం బూటాస్ వచ్చాయి, డైమండ్ బూటాస్ వచ్చాయి. సో చూస్తున్నారు కదా ఎంత బాగుందో శారీ అంతా. కింద బార్డర్ చూడండి, కింద మనకి మ్యాంగో ఫ్లోరల్ బార్డర్ అటు ఇటు ఇచ్చేసి మధ్యలో డైమండ్ లాగా ఇచ్చారనమాట. కింద బార్డర్ పెద్దది, ఈజీగా సెవెన్ టు ఎయిట్ ఇంచెస్ వరకు ఇచ్చారు. పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు, అటు ఇటు ఫ్లోరల్ అండ్ క్రీపర్ బార్డర్, మధ్యలో డైమండ్ షేప్ ఇచ్చేసి మ్యాంగోస్ ఫ్లవర్స్ వచ్చేసాయి. సో పళ్ళు అంతా కూడా మ్యాంగోస్ అండ్ ఫ్లవర్స్తో హైలైట్ అవుతున్నాయి డైమండ్ షేప్లో. బ్లౌజ్ కాంట్రాస్ట్ బ్లౌజ్, శారీలో వచ్చినంత పెద్ద బార్డరే బ్లౌజ్లో కూడా తీసుకున్నాం. శారీ కలర్స్ అయితే చాలా ఉన్నాయండి. వెరీ బ్యూటిఫుల్ ప్యాటర్న్, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా బాగా సెట్ అవుతాయి. అండ్ శారీ ప్రైస్ ఇందాకే చెప్పాను, four thousand one hundred and sixteen rupees పడుతుంది. ఇది వచ్చేసి మెహందీ కలర్. కలర్ చూడండి ఎంత బాగుందో. కలర్కి తగ్గట్టు బార్డర్ చేంజ్ ఉంటుంది, బాడీ పార్ట్ చేంజ్ ఉంటుంది, fabric same, price same. So మీరు చూసుకోండి మీకు ఎలా నచ్చుతాయో. ఇలాంటివి ఇంకా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఈరోజు ఈ కాన్సెప్ట్లో ఈ ప్రైస్లో కవర్ చేస్తున్నాను. అన్ని కలర్స్ బ్రైట్గా బాగా ఎలివేట్ అవుతున్నాయి. Four thousand one hundred and sixteen. So మన నెక్స్ట్ ప్యాటర్న్ అండి, ఇది నాకు చాలా బాగా నచ్చింది శారీ. అసలు ఆ శారీ ఆ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడ్డానికైతే. మీకు ఫస్ట్ శారీ చూపిస్తాను. మంచి ట్రెడిషనల్ కలర్, డార్క్ గ్రీన్కి పింక్ అనమాట. పైన కాంట్రాస్ట్ పింక్ బార్డర్ గోల్డెన్ జరీతో వచ్చిందనమాట. చూడండి ఎంత బాగా కనబడుతుందో. చిన్న బార్డర్, చాలా క్లాసీగా. బాడీ పార్ట్ అంతా చెక్స్, డబల్ లైన్ చెక్స్ వచ్చేసాయి. అండ్ అలాగే వాటి మధ్యలో బర్డ్స్ లాగా డక్ లాగా ఇచ్చారు. కింద బార్డర్ చూస్తున్నారు కదా, పైన వచ్చిన బార్డర్తో పాటు పీకాక్ అండ్ క్రీపర్ బార్డర్ లాగా వచ్చింది. పళ్ళు కాంట్రాస్ట్ వస్తుందండి, డ్రాప్ షేప్ లాగా ఇచ్చేసి వాటి మధ్యలో మ్యాంగోస్. పళ్ళు కలర్ కూడా అద్దరిపోయింది అసలు, నీట్గా కనబడుతుంది వేసుకుంటే. బ్యూటిఫుల్ పళ్ళు. అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్. శారీలో ఎలాంటి బార్డర్ అయితే వచ్చిందో అదే బార్డర్ బ్లౌజ్లో కూడా తీసుకున్నాం. శారీ కలర్ బాగుంది కదా. అండ్ ఇవి వచ్చేసి మనకి బిలో ఫోర్ థౌజండ్ అంటే three thousand nine hundred, three thousand eight hundred ఆ రేంజ్లో ఉంటాయి అన్నమాట. కొన్ని అయితే త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అలా కూడా ఉన్నాయి. మీకు జస్ట్ కొన్ని ప్యాటర్న్స్ అయితే చూపిస్తున్నాను. కలర్స్ చూడండి, ఇదైతే నాకు బాగా నచ్చింది. అంటే చెక్డ్ ప్యాటర్న్. ఇది గోల్డెన్ జరీలో వచ్చింది, ఇది సిల్వర్ జరీలో వచ్చింది. కలర్కి తగ్గట్టు చేంజ్ అయిందనమాట. నెక్స్ట్ షేడ్ వచ్చేసి పింక్. ఇది కూడా భలే ఉందండి కలర్. అసలు ఆ పింక్ కలర్కి ఆ బార్డర్ ఎంత బాగా హైలైట్ అవుతుందో. లైట్గా కావాలి కలర్ అనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో కలర్స్. కళ్ళు మూసుకుని తీసుకోవచ్చండి, ఎవరికైనా సెట్ అవుతాయి, పెద్ద ఏజ్ వాళ్ళకైనా చిన్న ఏజ్ వాళ్ళకైనా. అది కూడా బిలో ఫోర్ థౌజండ్లో మంచి పట్టు కలెక్షన్. ఇంకొక మంగళగిరి వెరైటీ ఉంది, అది కూడా చూద్దాం. సో మనం నెక్స్ట్ ప్యాటర్న్ చూపిస్తున్నాను. బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్లో తీసుకున్నాం. కలర్ అయితే హైలైట్ ఉంటుంది. పైన కాంట్రాస్ట్ పింక్ బార్డర్ వచ్చేసింది, అది కూడా ఫ్లవర్ ప్యాటర్న్తో. బాడీ పార్ట్ అంతా కూడా మ్యాంగోస్ ఫ్లవర్స్, బాగుంది కదా ప్యాటర్న్. కింద బార్డర్ చూడండి, మంచి పీకాక్ బార్డర్, మధ్యలో ఫ్లవర్స్, పైన కూడా చక్కటి బార్డర్ అన్నమాట. కలర్ అయితే చాలా బాగుంది. ఇది పళ్ళు వస్తుందండి, కాంట్రాస్ట్ పళ్ళు, పీచిష్ కలర్తో బ్యూటిఫుల్ పళ్ళు ఉంటుంది. అండ్ దీంట్లో బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్, గ్యాప్ బార్డర్ లాగా వచ్చింది బ్లౌజ్లో కూడా. సో పెద్ద బార్డర్ శారీ కట్టుకున్నట్టు ఉంటుంది అనమాట. మంచి గ్యాప్ బార్డర్ ప్యాటర్న్ చాలా బాగా కనబడుతుంది. త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఆ రేంజ్లో వచ్చేస్తుంది అనమాట. ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో కలర్స్ ఎలా ఉన్నాయో చూపిస్తాను మీకు. గోల్డెన్ జరీలో కావాలా సిల్వర్ జరీలో కావాలా చూసి తీసుకోండి. టొమాటో రెడ్ కలర్కి సీ గ్రీన్ కలర్లో వచ్చేసింది. నెక్స్ట్ గ్రే కలర్, ఈ కలర్ కూడా చూడండి ఎంత బాగుందో. కలర్స్ అయితే పేరు పెట్టలేము, చాలా బాగున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇలా. సో ఈరోజు చూపించినవన్నీ ఆల్మోస్ట్ అస్సాం పట్టు, మంగళగిరి పట్టు ఆ కాన్సెప్ట్లో చూపించాను. పెద్దవాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా సెట్ అయ్యే వెరైటీస్ అనమాట. పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే do visit, లేదు అనుకుంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, అలా కూడా ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. See you next episode. Until then keep smiling, take care, bye.